Chhattisgarh లో జరిగిన భారీ ఎన్కౌంటర్లో నలభై మంది మావోయిస్టులు చనిపోయినట్టు ఆ రాష్ట్ర సీఎం విష్ణుదేవ్ సాయ్ ప్రకటించారు. మరణించిన నలభై మందిలో తెలంగాణకు చెందిన మావోయిస్టు సీనియర్ నేతలు నలుగురు ఉన్నట్టు తెలుస్తోంది. మృతుల సంఖ్య పెరిగే అవకాశముందని అధికారిక వర్గాలు చెబుతున్నాయి. ఇప్పటి వరకు అందిన సమాచారం ప్రకారం ఈ ఎన్కౌంటర్లో పోలీసులు, భద్రతా దళాలకు ఎటువంటి నష్టం జరగలేదు. ఈ భారీ ఎన్కౌంటర్తో సౌత్ అబూజ్మడ్తో పాటు నార్త్ బస్తర్ మావోయిస్టు కమిటీలు పూర్తిగా తుడిచిపెట్టుకుపోయాయని పోలీసులు ప్రకటించారు. ఎన్కౌంటర్లో మావోయిస్టు కేంద్ర కమిటీ కార్యదర్శి Namburi Kesavarao alias Basavaraju, central military commission కార్యదర్శి ఆసన్న ఉన్నట్టు సమాచారం. ఛత్తీస్గఢ్లో వీళ్ల క్యాంపుపైనే దాడి జరిగింది. దాడి తర్వాత వీళ్ళిద్దరూ కూడా మావోయిస్టుల కాంటాక్ట్లోకి రావటం లేదు. దీంతో ఎన్కౌంటర్లో చనిపోయి ఉంటారని భావిస్తున్నారు. తక్కెళ్లపల్లి వాసుదేవరావు అలియాస్ ఆసన్న ములుగు మండలం లక్ష్మీదేవిపేట స్వస్థలం, అలిపిరి ఘటనకు ప్రధాన సూత్రధారి. అలాగే తూర్పు బస్తర్ డివిజన్కు చెందిన అగ్రశ్రేణి నక్సలైట్ డీవీసీఎం నీతి అలియాస్ ఊర్మిళ, కొప్పే ఎస్జెడ్ సీఎం రామకృష్ణ కమలేష్ ఉన్నట్టు తెలుస్తోంది. ఇందులో నీతి స్వస్థలం Chhattisgarh బీజాపూర్ జిల్లా ఈరంగూడ గంగులూరు. ఇక రామకృష్ణది ఏపీలోని ఉమ్మడి కృష్ణా జిల్లా తమ్ముల రోడ్డు పాలంకి. ఘటనా స్థలంలో ముప్పై ఒక్క మంది మావోయిస్టుల మృతదేహాలను రికవరీ చేసినట్టు ఐజీ సుందరరాజ్ తెలిపారు. ఇక దీనికి సంబంధించి మోర్ అప్డేట్స్ మా ప్రతినిధి భూపాల్ లైవ్ ద్వారా అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. Bhupal, over to you.
Medicover తో మీ మాతృత్వ కలలను సాకారం చేసుకోండి. ఇప్పుడు ఐఓఐ పై యాభై శాతం, ఐవీఎఫ్ పై ఇరవై వేల తగ్గింపు మరియు పొందండి ఉచిత కన్సల్టేషన్ తో పాటు ఫ్రీ అల్ట్రాసౌండ్ స్కానింగ్.
Chhattisgarh రాష్ట్రంలో ప్రధానంగా నిన్న జరిగిన ఎన్కౌంటర్ చాలా కీలకమైనదని చెప్పుకోవచ్చు. ప్రధానంగా ఇటు దంతెవాడ జిల్లా ప్రాంతంలో అబూజ్మడ్ ప్రాంతంలో ఇంత పెద్ద ఎన్కౌంటర్ జరగటం అనేది ఇదే ప్రధానమైన అంశం, మొట్టమొదటిసారిగా అని చెప్పవచ్చు. దాదాపుగా ఇప్పటివరకు ముప్పై ఒక్క మంది మృతదేహాలని స్వాధీనం చేసుకోవడం జరిగింది. అయితే ఈ సంఘటనకు సంబంధించి నిన్న మధ్యాహ్నం నుంచి నిన్న మధ్యాహ్నం జరిగిన ఎన్కౌంటర్లో వీళ్ళంతా చనిపోగా ఈ అబూజ్మడ్ ఏరియా మొత్తం కూడా మావోయిస్టులకి పెట్టని కోటగా ఉంటుంది. మనం చూస్తున్నాం ఆ విజువల్స్లో చూడొచ్చు, మొత్తం కొండలు గుట్టలు మధ్యలో ఆ ఆ కొండల అవతలో ఆ ప్రాంతంలో ఇప్పుడు ఎన్కౌంటర్ జరిగింది జరిగింది ఈ ఎన్కౌంటర్లో ఇప్పటికీ ముప్పై ఒకటి మంది చనిపోగా ప్రధానంగా ఇది మావోయిస్టులు అంటే ఏడు జిల్లాలు బస్తర్ ఏరియాలో ఏడు జిల్లాలు ఉండగా ఈ ఏడు జిల్లాల్లో ఈ ఈ ప్రాంతం అనేది అబూజ్మడ్ ప్రాంతం అనేది మొత్తం కూడా మావోయిస్టు కార్యక్రమాలకి కీలకంగా మారింది. ఇక్కడి నుంచే మొత్తం కూడా ఇటు దండకారణ్యము, అదేవిధంగా అంటే అటు గడ్చి అటు మహారాష్ట్రలోని గడ్చిరోలి, అదేవిధంగా Chhattisgarh, తెలంగాణ ప్రాంతం, ఇటు ఒరిస్సా ప్రాంతం, ఈ ప్రాంతాలన్నింటి గురించి కూడా ఇక్కడి నుంచే కార్యక్రమాలు కొనసాగిస్తుంటారు. అయితే ఈ అబూజ్మడ్ని లక్ష్యంగా చేసుకొని ఆపరేషన్ ప్రహార్ కూడా కొనసాగుతున్న పరిస్థితి. Chhattisgarh రాష్ట్రంలోనే మావోయిస్టులు ఎక్కువగా ఉన్నారు. ఈ మావోయిస్టుల్ని మొత్తం కూడా తుదముట్టించే కోసం కృషి చేస్తున్నామని బీజేపీ ప్రభుత్వం కూడా ప్రతినబూనిన విషయం తెలిసిందే. రెండు వేల ఇరవై ఆరు నాటి వరకు కూడా మావోయిజం లేకుండా చేస్తానని కూడా హోంమంత్రి కూడా ప్రకటించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో నిన్న జరిగిన ఎన్కౌంటర్కు సంబంధించి మొత్తం కూడా ఇందులో చాలా కీలకమైన సభ్యులు కూడా ఉన్నారని చెప్తున్నారు. ఇంద్రావతికి సంబంధించి ఆ కమిటీ వచ్చి ఇక్కడ కార్యక్రమాలు కొనసాగిస్తుండగా ఆ గత వారం రోజుల బట్టి ఈ అబూజ్మడ్ ఏరియాని అంటే భద్రతా బలగాలు కూడా జల్లెడ పడుతున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఒక పెద్ద ఎన్కౌంటర్ జరుగుతుందని కూడా ఎక్స్పెక్ట్ చేసిన పరిస్థితి ఉంది. ఆ నేపథ్యంలో ఈ ఎన్కౌంటర్ జరిగింది. అయితే ఇంకా కొంతమంది దాదాపుగా ఇక్కడ మొత్తం రెండు వందల యాభై మంది వరకు సమావేశమయ్యారనేది భద్రతా దళాలకి బలగాలకి ఒక సమాచారం ఉంది. ఆ నేపథ్యంలోనే వ్యూహాత్మకంగా ఇటు డ్రోన్ డ్రోన్లని అదేవిధంగా మొత్తం కూడా భద్రతా బలగాలకు సంబంధించిన మిలిటరీ మొత్తం కూడా వాళ్ళందరూ కూడా ఇక్కడ కాన్సన్ట్రేషన్ చేసి ఈ ఎన్కౌంటర్లో సక్సెస్ఫుల్ జరిగింది. అదే నిన్న నిన్న సాయంత్రం కూడా Chhattisgarh ముఖ్యమంత్రి ప్రకటన కూడా మేము సక్సెస్ఫుల్గా చేశాము, కేవలం ఒక చిన్న జవానికి మాత్రమే చిన్న గాయమైంది, ఈ నేపథ్యంలో ఇది సక్సెస్ఫుల్గా చేశాము అని చెప్తున్నారు. అయితే ఇదే ప్రాంతంలో మావోయిస్టు కేంద్ర కమిటీ సభ్యులు కూడా ఈ అబూజ్మడ్ ప్రాంతంలోనే ఉంటారని ఎక్స్పెక్ట్ చేస్తున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే ఆ దక్షిణ బస్తర్ అనేది చాలా కీలకమైన మావోయిస్టులకి చాలా కీలకమైన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలో ఇక్కడ ఉన్న సుక్మా, బీజాపూర్, దంతెవాడ, బస్తర్ జిల్లాల్ని దండకారణ్యంగా పిలుస్తుంటాం. అదేవిధంగా ఇక్కడే ఉన్న కాంకేర్, నారాయణపూర్, కొండగావ్ ఈ జిల్లాలు కూడా అంటే బీజాపూర్, దంతెవాడతో కలిపి వీటిని కూడా అబూజ్మడ్ అబూజ్మడ్ ఏరియాగా పిలుస్తుంటారు. అబూజ్మడ్ అంటేనే కొండగుట్టలతో నిక్షిప్తమైన ప్రాంతము. ఈ ప్రాంతాన్ని ఈ ప్రాంతం నుంచి కార్యక్రమాలు కొనసాగిస్తున్న నేపథ్యంలో అనేక విధ్వంసాలు కూడా మావోయిస్టులు చేపడుతున్న విషయం తెలిసిందే. ఈ ఈ పరిస్థితిలో Chhattisgarh రాష్ట్రంలో బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మావోయిస్టుల ఏరివేత, అణచివేత ఆ కార్యక్రమం పెద్ద ఎత్తున కొనసాగుతున్న పరిస్థితి ఉంది. దాదాపుగా ఆ పార్లమెంటు ఎన్నికల దగ్గర నుంచి ఇప్పటి వరకు దాదాపుగా ఈ ఇరవై నాలుగో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో నూట ఎనభై ఆరు మంది మావోయిస్టుల వరకు హతమైన పరిస్థితి ఉంది. అంటే ఏ ఎన్కౌంటర్ జరిగినా పది పదిహేను మందిని మావోయిస్టులు మావోయిస్టులని చంపివేస్తున్నారు. అయితే గడ్చిరోలిలో జరిగిన అతిపెద్ద ఎన్కౌంటర్ తర్వాత మళ్ళీ అతిపెద్ద ఎన్కౌంటర్ ఇదేని చెప్పవచ్చు. ఎందుకంటే ఏప్రిల్లో ఏప్రిల్ ఇరవై రెండు ఇరవై మూడు తేదీల్లో మా గడ్చిరోలిలో నలభై రెండు మంది మావోయిస్టులు భద్రతా బలగాల చేతిలో చనిపోతే, అదేవిధంగా ఇప్పుడు ఈ ఎన్కౌంటర్లో ముప్పై ఒక్క మంది చనిపోయారు. అయితే మనం చూడొచ్చు, ఈ విజు ఇక్కడ విజువల్స్ కూడా చూడొచ్చు, వాళ్ళకి ఎంత శత్రు దుర్భేద్యంగా ఉంటాయి. ఈ ప్రాంతానికి ఆ డ్రోన్ కెమెరాస్ కానీ మిగతా అన్ని కూడా రావటానికి కూడా అవకాశం లేని పరిస్థితి ఉంటుంది. ఇటు రోడ్డు సౌకర్యం కూడా చాలా తక్కువగా ఉంటుంది. ఈ నేపథ్యంలోనే ఇక్కడ ఎన్కౌంటర్ జరిగింది. అయితే కొద్దిసేపట్లో ఇప్పుడే అంటే నిన్న మధ్యాహ్నం ఎన్కౌంటర్ జరిగితే ఆ ప్రాంతాన్ని మొత్తం కూడా భద్రతా దళాలు చుట్టుముట్టాయి. అయితే ఎన్కౌంటర్ ఎన్కౌంటర్ జరిగిన తర్వాత ఎన్కౌంటర్లో మృతులను కూడా మావోయిస్టులు తీసుకుని వెళ్ళటం ఆనవాయితీగా జరుగుతుంది. ఆ అవకాశం కల్పించకుండా ఈ ప్రాంతాన్ని మొత్తం కూడా భద్రతా దళాలు బలగాలు అనేది కూడా చుట్టుముట్టాయి. ఆ నేపథ్యంలో గత రాత్రి నుంచి ఇక్కడి నుంచి మృతదేహాలను తరలించడం కోసం ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఇదే రోజు నాడు అంటే ఈ మృతదేహాలు అనేది కూడా దంతెవాడ జిల్లాకి కేంద్రానికి తరలించాల్సి ఉంది. అయితే దంతెవాడలో దంతేశ్వరి అంటే ఈరోజు దసరా పండుగ కూడా జరుగుతున్న నేపథ్యంలో ఆ మరోవైపు నుంచి అంటే పండుగ జరుగుతున్న నేపథ్యంలో మృతదేహాలను తీసుకురావడానికి సంబంధించి కొంత చర్చనీయాంశం జరిగింది. అందువల్ల కూడా ఆలస్యమైంది. ఈ నేపథ్యంలో కొద్దిసేపటి క్రితమే ఈ ఎన్కౌంటర్ జరిగిన ప్రదేశం నుంచి ట్రాక్టర్లలో ఈ మృతదేహాలన్నింటినీ కూడా ఎక్కించడం జరిగింది. అయితే ట్రాక్టర్లు కూడా ఎన్కౌంటర్ జరిగిన ప్రదేశానికి వెళ్లే పరిస్థితి లేకపోవడంతో ఆ సైనికుల అంటే భద్రతా బలగాలకు సంబంధించిన వాళ్ళే ఈ మృతదేహాలన్నింటినీ కూడా మోసుకొని వచ్చి ట్రాక్టర్లో పెట్టడం జరిగింది. మనం ఎక్స్క్లూజివ్గా NTV ఇస్తున్న విజువల్స్లో చూడవచ్చు. ఆ ట్రాక్టర్లో వాటి వాళ్ళందరినీ కూడా తీసుకొని వచ్చి అవి దంతెవాడ దంతెవాడ జిల్లా కేంద్రానికి తరలించనున్నారు. దీనికి సంబంధించి ఇక్కడ దంతెవాడ జిల్లా కేంద్రంలో పోస్ట్ మార్టం అయితే కొనసాగిస్తారు. భోగి.
Thank you Bhupal.